పాతకాలంలో సినీ నటులు బాగానే సంపాదించేవారు, కానీ సంపాదించిన డబ్బుల్ని ఏమీ దాచుకునేవారు కాదు. భవిష్యత్తు కోసం కనీసం రేపు అనే రోజు కష్టం వస్తుందని కనీసం పదివేలు కూడా సేవ్ చేసుకునేవారు కాదు. సంపాదించిందంతా జల్సాలు చేస్తూ, నచ్చిన కార్లలో తిరుగుతూ, జీవితం మొత్తం ఇలానే ఉంటుందనే భ్రమలో బ్రతికేస్తూ, వచ్చిన డబ్బుల్ని దాచుకోకుండా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టి చివరి రోజుల్లో కనీసం తినడానికి తిండి కూడా లేకుండా ఒక అనాథలా చనిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ కాదు, ప్రతి ఇండస్ట్రీలో ఇది కామన్. కొంతమంది ముందు జాగ్రత్తగా భవిష్యత్తు కోసం తన డబ్బుల్ని దాచుకుంటే, మరికొంతమంది ఓవర్గా ఆలోచిస్తూ రేపు ఉంటామో పోతామో ఈ రోజే ఎంజాయ్ చేయాలంటూ వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఎంజాయ్ చేస్తూ చివరి రోజుల్లో అనాథ శవంలా ఎవరూ పట్టించుకోకుండా చనిపోయిన వారిని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లి దహన సంస్కారాలు చేసిన రోజులు ఎన్నో. సినీ ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ఆర్టిస్టుల విషయం పక్కన పెడితే చిన్న చిన్న వేషాలు వేసుకునేవారు వాళ్ళు ఎంతవరకు సినిమా ఇండస్ట్రీలో ఉంటారో, ఎంతవరకు కొనసాగుతారనేది వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి కొత్త వాళ్ళు వస్తున్న కొద్దీ ఆల్రెడీ సినిమాలో చేసిన కమెడియన్స్ కానీ సైడ్ యాక్టర్స్ కానీ సినిమాలో అవకాశాలు లేకుండా చివరికి వాళ్ళ ఖర్చులకు కూడా డబ్బులు లేకుండా ఎవరికి వారు వేరే వేరే వ్యాపారాలు పనులు చేసుకునే సందర్భాలు ఎన్నో. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి అనేది ఎవరికీ తెలియదు. ఈ రోజు రోజుకు లక్ష సంపాదించేవాడు రేపు రోజుకు వంద రూపాయలు కూడా సంపాదించుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేసే లేడీస్ కు వాళ్ళకు వచ్చే డబ్బు వాళ్ళ కాస్ట్యూమ్స్ కు, వాళ్ళ మేకప్ కిట్స్ కు, వాళ్ళు వేసుకునే డ్రెస్సులకే సరిపోతూ ఉంటుంది. ఏ మాత్రం మెయింటెనెన్స్ తగ్గించినా కూడా వాళ్లకు అవకాశాలు రావేమో అనే భయంతో ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళ కాస్ట్యూమ్స్ కి, వాళ్ళ డ్రెస్సింగ్ కి, వాళ్ళ మేకప్ కి ఖర్చు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా లేటు వయసులో సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చేవాళ్ళు ఇప్పుడిప్పుడే సంపాదించుకుని ఒక రూపాయి వెనకేసుకుంటున్నామనే లోపే ఏదో ఒక అనారోగ్య సమస్యతో సినిమా ఇండస్ట్రీకి దూరం అవుతూ ఉంటారు. అయితే నటుడు చలపతిరావు కొడుకు రవికుమార్ తొలి చిత్రం అల్లరి ద్వారా ఆ సినిమా అల్లరి నరేష్కే కాదు, ఆ పేరు సుభాషిణి గారికి కూడా మంచి పేరు తెచ్చింది. దాదాపు ఇరవై ప్రాతికేళ్ల క్రిందట వచ్చిన ఈ చిత్రంలో చలపతిరావు భార్య పాత్రలో సుభాషిణి గారు నటించారు. ఈ చిత్రంతో allariSubhashini గారికి కూడా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత కొన్ని వందల సినిమాలు నటించారు. సినిమా ఇండస్ట్రీలో ఆమెను చూస్తే గుర్తుపట్టలేని వారంటూ ఎవరూ ఉండరు. రీసెంట్ గా క్యాన్సర్ తో బాధపడుతున్న allariSubhashini గారికి ప్రతి నెల సుమా గారు మందులు సహాయం చేస్తూ ఆదుకునేవారంటూ అప్పట్లో సుభాషిణి గారు చెప్పుకుంటూ ఎమోషనల్ అయ్యారు. అయితే రీసెంట్ గా సుభాషిణి గారు ఒక రైల్వే స్టేషన్ లో ఎవరూ పక్కన లేకుండా అనారోగ్యంతో బాధపడుతూ ఆమెను అక్కడ ఆ పరిస్థితుల్లో చూస్తే ఎలాంటి వారికైనా కన్నీళ్లు రావాల్సిందే.